హలో అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ welcome to my YouTube channel Anu Akka. నేనైతే ఈరోజు మరొక మంచి గోల్డ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. మనం దానికోసం అయితే పన్నా జ్యువెలరీ వెళ్ళాము. పన్నా జ్యువెలరీ లైట్ వెయిట్ జ్యువెలరీకి పెట్టింది పేరండి. సికింద్రాబాద్ ఆపోజిట్ ప్యారడైజ్ ముంగట పన్నా జ్యువెలరీ ఉంటుందండి. Panna jewellery exclusive, the best jewellery. ఈ రోజైతే మనం తీసుకొచ్చిన ఐటెం కంటేస్ అండి. కంటేలు ఈ మధ్య విపరీతంగా క్రేజ్ అవుతున్నాయండి. మనకు గోల్డ్లో కానీ 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీలో కానీ బాగా క్రేజ్ ఉన్నది. ఇప్పుడైతే రియల్ గోల్డ్ కంటేస్ అండి. ఇవి 7 గ్రామ్స్ నుండి 20 గ్రామ్స్ లోపల మనకు అన్ని విధాల కంటేస్ ఉంటాయండి. మీరు అవన్నీ కూడా చూడాలి, వాటి ప్రైజ్, వాటి గ్రామ్స్ ఎంత అనేది అంటే మనం ఈ షార్ట్ వీడియో కింద లాంగ్ వీడియో లింక్ ఉంటుందండి. ఎవ్వరు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూడండి. మీకు అన్ని డౌట్లు క్లియర్ అయితే ఏమేమి ఐటెం ఉందని కూడా అన్నీ మీకు అందులో అందించబడడం జరుగుతుందండి. మీకు కనుక నా video please like, share, subscribe Anu Akka YouTube channel.